వర్షాకాలం వచ్చిందంటే ఎంటైర్‌గా వాతావరణ పరిస్థితుల కారణంగా కోడి పిల్లలకి లేకపోతే పెద్దవాటికి ముక్కు రొంపలు, ముక్కు నుంచి జిగురు జిగురుగా నీరు రావడం, చీమిడి రావడం, స్మెల్ రావడం, గురకలు రావడం, నోట్లో సొంగలు రావడం జరుగుతూ ఉంటది. ఇటువంటి సిట్యుయేషన్ మీలో ఎంతమంది ఫేస్ చేశారు? ఇలా వచ్చిన తర్వాత ఎంతమంది కోళ్ళు నష్టపోయారు? కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇటువంటి ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఎప్పుడైనా గానీ మనం ఎంత మంచి మెడిసిన్ వాడుతున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ముక్కు దగ్గర చీమిడి వస్తుంటే చీమిడి క్లీన్ చేసుకోవాలి. గొంతులో జిగురు ఉంటే జిగురు క్లీన్ చేయాలి. అండ్ గురక వస్తే గనక ఖచ్చితంగా కడ్లీ కొట్టాలి పెద్ద కోడికి. చిన్న కోడికైతే ఈక పెట్టి తిప్పాలి. ఇవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, ఎంత మెడిసిన్ వాడుతున్నప్పటికీ కూడా. తాగటానికి గోరువెచ్చని నీళ్లు మాత్రమే పెట్టాలి. గుంపులో ఉంచకూడదు. గుంపు నుంచి డివైడ్ చేయాలి. డివైడ్ చేసి వేరుగా ఉంచి ఈజీ డైజెషన్ ఫుడ్ పెట్టాలి. ఎందుకంటే కోడి అనేది బేసిక్‌గా వార్మ్ బ్లడెడ్ లివింగ్ బీయింగ్, అంటే వేడి వాతావరణంలో సర్వైవ్ అవ్వగలిగే ఒక జీవి. సో ఇటువంటి పరిస్థితుల్లో వాతావరణ పరిస్థితులు మారిపోయినప్పుడు, అంటే వాతావరణం చల్లబడిపోయినప్పుడు కోడిపిల్ల బేసిక్‌గా కొంచెం స్ట్రెస్‌లోకెళ్తది. అండ్ దాంతో పాటు డిసీజ్ వచ్చిద్ది కాబట్టి కొంచెం ఇంకా ఎక్కువ స్ట్రెస్‌లో ఉంటది, వీక్‌నెస్‌లో ఉంటది. అటువంటప్పుడు ఇంకా చల్లటి నీళ్ళు పెట్టారనుకోండి, ఆ వీక్‌నెస్ అంతకంతకంతకు ఎక్కువైపోతా, ఇంకా కోడి వీక్ అయిపోతా, డిసీజ్ యొక్క సివియారిటీ ఎక్కువైపోతా ఉంటది. సో అందువల్లే కోడి పిల్లలకి తాగటానికి పెట్టే నీళ్లు గోరువెచ్చని నీళ్ళు ఉండాలి, పెద్ద కోడైనా కానీ వాతావరణం మారినప్పుడు, డిసీజ్ వచ్చినప్పుడు. సో ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఫాలో అవ్వండి. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదన్నా ట్రీట్మెంట్ కోసం మీ కోళ్ళ హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్స్ కాంటాక్ట్ అవ్వాలనుకున్నా కానీ డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.